నమస్తే, welcome to Bharat Today Telugu News. Palnadu జిల్లా సత్తెనపల్లి జగన్ పర్యటన సందర్భంగా విజువల్స్. సత్తెనపల్లిలో ఉద్రిక్తత వాతావరణం. సత్తెనపల్లిలో ఉద్రిక్తత వాతావరణం. అడుగడుగున ఆంక్షలు విధిస్తున్న పోలీసులు. పల్నాడులో టెన్షన్ టెన్షన్. ఇప్పటికే తాడేపల్లి నుంచి సత్తెనపల్లి బయలుదేరిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
రాజన్న పాలన రావాలి, రైతుని రాజును చేసే భరోసా రావాలి, ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి, ఢిల్లీతో పోరాడే ఉండాలి, తెలుగోడి గడువు నిలిగి ఉండాలి, ఆంధ్రాకి స్పెషల్ కావాలి.
మీరు ఎక్కడికి వెళ్తున్నారు మీరు అందరూ?
జగనన్న మీటింగ్ పోతున్నాం.
ఆ?
జగనన్న మీటింగ్ పోతున్నాం.
మిమ్మల్ని ఎవరు పిలిచారు రమ్మని?
మమ్మల్ని ఎవరు పిలవలా, అభిమానం కొద్దీ మేము పోతున్నాం.
మీ స- ఆ, ఓకే.
మమ్మల్ని పానీయకుండా ఆపారు పోలీసులు.
ఎవరు ఆపుతున్నారు? ఇది ఇక్కడ ఏ ఏ ఊరు ఇది?
ఇరుగుపాలెం
ఇరుగుపాలెం దగ్గర పోలీసు వాళ్ళు మిమ్మల్ని ఆపుతున్నారు అందరూ.
ఆపుతున్నారు పానీయకుండా.
ఓకే.
అదేమంటే కేసులు పెడతాం, పోండి వెనక్కి పోండి, బళ్ళు సీల్ చేస్తామంటున్నారు.
ఆ, ఓకే. మీరు ఇక్కడ ఎందుకు ఆగారు? మీరు
జగన్ కోసం వచ్చాం
ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
మేము. కొండ కోడిమర్రి నుంచి
మీరు అందరూ అక్కడికైనా వెళ్ళేది?
అక్కడికే.
మరి ఇక్కడ ఎందుకు ఆగారు మీరు?
పోలీసులు ఆపారు మమ్మల్ని.
రానీయకుండా అడ్డుకుంటున్నారా?
ఆ వద్దు పోవద్దు అంటున్నారు. అయితే జైల్లో పెడతామన్నారు.
మీరందరూ ఆడికైనా?
ఆడికే.
ఇది ఏ ఊరు ఇది మీరు ఆగింది?
సత్తెనపల్లి ఇరిపాలెం అండి.
ఇక్కడ ఆగింది.
చెప్పేదేనండి, ఓకేనా? ఎంత ఎక్కువ మంది గ్యాదర్ అయితే అక్కడ తొక్కిసలాట జరుగుతుంది. ఏ అనవసరమైన తొక్కిసలాట జరగడం, ఇబ్బందులు పడడం, ఇవన్నీ ఎందుకు? ప్రశాంతంగా.
ఒరే అమ్మ ఇటు తిప్పండి నాయన.
ఈ అమ్మాయి ఇటు తిప్పని వాళ్ళని సోదినా కొడుకులు అడ్డు పెట్టారండి.
D J
ఓ ఈ అమ్మాయి ఇంత కట్టడి చేస్తేనే ఇంత జనం వచ్చారు.
Song exclusive remix by D J Vamsi Rockstar, D J Vamsi Rockstar.